నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీరు and me persons late night thoughts and evening thoughts, ఒకరి మీద ఒకరికి ఎలాంటి థాట్స్ ఉన్నాయి, మీరు మీ పర్సన్స్ గురించి ఎలాంటి ఆలోచన చేస్తున్నారు, మీ పర్సన్స్ మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నామో చెక్ చేసుకుందామండి. Thank you అండి, thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ ఛానల్ నుంచి వచ్చేటువంటి మనీ అయితే అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ ఇప్పుడు దాతల వల్ల అయితే బోరు వేయించడం జరిగిందండి. ఇంకా మోటార్ ఫిట్ చేయలేదు, కొంత అమౌంట్ ఇంకా కావాల్సి వస్తుంది. మీకు వీలైనంత ఎవరికైనా ఇచ్చుకోవాలి అనిపిస్తే అక్కడ నిత్య జలాభిషేకం జరుగుతుందండి కంపల్సరీ స్వామివార్లకి, అమ్మవార్లకి. మోటార్ ఫిట్ చేయనందుకు అక్కడ ఆగిపోయిందండి. అక్కడ స్వామివార్లకి జలాభిషేకం అట్లా పూజలు, ఒకవేళ మోటార్ ఫిట్ చేస్తే ఎవరినైనా ఒకరిని అక్కడ అరేంజ్ చేసి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి పూజ సామాగ్రి ఇచ్చి అక్కడ ఒక మనిషిని అయితే అరేంజ్ చేయడం జరుగుతుందండి. నేను అలా అనుకున్నాను ఈ ఛానల్ నుంచి వచ్చిన మనీతోటి. Thank you అండి, thank you so much అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇచ్చుకోవచ్చండి మీకు తోచినంతగా. ఇంకా మీరు ఫస్ట్లో లాస్ట్లో వీడియో అప్లోడ్ చేసే ముందు ఈ ఫొటోస్ అయితే పెడతా అమ్మవార్లది, స్వామివార్లది. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి, మీకు మంచిగా అనిపిస్తే, మీకు నెరవేరితే మీకు తోచినంత మీకు ఇచ్చుకోవచ్చండి. Thank you అండి, thank you so much. ఈరోజు లలిత సహస్రనామంలో నామం తీసుకోవట్లేదు, ఓకే, నా సొంతంగా భావనతోటి రాసినటువంటి భాష్యంలో తెలుసుకున్నటువంటి, లలితా భాష్యంలో తెలుసుకున్నటువంటి భావన పాటకు రాశానండి. మందార పూల మకరందములోని మాధుర్యము రుచి చూసిన తుమ్మెద ఉమ్మెంత పూల వైపు పోతుందా అమ్మా. స్వచ్ఛమైన ఆకాశగంగ జలములో విహరించే రాజహంస వాగు వంకల వైపు పోతుందా.
లేత మామిడి చిగుళ్ళును తిని హాయిగా కూసే కోయిల ఇతర చెట్ల వైపు వెళ్ళదు కదా మాత. పున్నమి వెన్నెలలో విహరించే చకోర పక్షి మంచు తెరల వైపు వెళ్తుందా అమ్మా? అదే విధముగా నారాయణుని దివ్య పాదామృతమును గ్రోలిన మనస్సు ఇతర విషయాల వైపు మల్లనే మల్లదు కదా మహాదేవి. పరమానంద అమృతమును గ్రోలిన మనస్సు ఇతర విషయాల వైపు మల్లనే మల్లదు కదా మాత. Thank you అండి, thank you so much అండి. బాగుందా అండి? అంటే మెడిటేషన్లో కూర్చుంటే అలాంటి భావనలు చాలా ఉన్నాయండి. ఇంకా పాటలు, ఆ పాటలు కూడా మీకు రోజుకొకటి అందిస్తాను. Thank you అండి, thank you so much. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ మీకు అర్థమైంది కదా. మీ థాట్స్ అండ్ మీరు మీ పర్సన్ పైన ఎలాంటి థాట్స్, ఏది evening and late night thoughts me person మీ పైన. ఇక్కడ మీరు, ఇక్కడ మీ పర్సన్, ఇక్కడ మీరు, ఇక్కడ మీ పర్సన్, ఇక్కడ మీరు. ఓ ఏమైంది? ఇక్కడ మీ పర్సన్, ఇక్కడ మీరు. ఓ 2 కార్డ్స్ వచ్చాయండి. ఇక్కడ మీ పర్సన్, ఇక్కడ మీరు, ఇక్కడ మీ పర్సన్. ఓకే అండి, thank you అండి, thank you so much. మనకు మీవి, మీ పర్సన్వి, ఇవి మీవి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీవి అయితే మీ పర్సన్వి కింద, మీవి పైన అయితే పెడతానండి నేను. 2 కార్డ్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ ఇది వచ్చాయి. ఓకే, మనం చూద్దాము. 6 or 7. Okay అండి, thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, లైక్లు చేస్తున్న వాళ్ళకి, మీరు చేపట్టేటువంటి పనుల్లో అన్నింటిలో మీ చేతి నుంచి విజయం పొందాలని, మీరు పట్టిందల్లా బంగారం కావాలనేటువంటిది నేను కోరుకుంటున్నానండి. ఓకే అండి, కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మీరు మీ పర్సన్పై ఎలాంటి థాట్స్ చేస్తున్నారు, ఆలోచనలు చేస్తున్నారు, late night and evening thoughts ఎలా చేస్తున్నారంటే, మీరేదో పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇది డబల్ కార్డ్ వచ్చింది, అయినా చెప్పుకుందాం మనము. ఎందుకో మీరు అన్హెల్తీ ఇష్యూస్ తోటి, ఏదో బాడీ పెయిన్స్ తోటి, హెడేక్ తోటి, లేకుంటే ఆలోచనలతోటి, అన్హెల్తీ ఇష్యూస్ తోటి అంటే మానసికంగా శారీరకంగా కొద్దిగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారండి. మీ పర్సన్పై మీరు ఎలాంటి ఆలోచన అని అడిగాం కదా మనము. మీరేమనుకుంటున్నారంటే మీరు ఈ సిచ్యువేషన్లో ఉండి మళ్ళీ మీ పర్సన్స్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో ఏమో అనేటువంటి థాట్స్ కూడా మీరు కొంచెం చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉందో లేదో, తను ట్యాబ్లెట్లు వేసుకున్నదో లేదో, లేకుంటే తను ఇబ్బంది పడుతుందో ఏమో, ఎలా ఉందో ఏమో, మంచిగా ఉందో అన్హెల్తీగా ఉందో, ఎప్పుడు ఏది అంటే మీకు ఏమన్నా ఫీవరో ఏదన్నా వచ్చి ఉంటే తనకి ఎట్లుందో ఏమో అని చెప్పేసి మీరైతే మీ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మళ్ళీ ఎవరు ఆలోచిస్తున్నారో మీకు తను ఎట్లా ఉందో అని చెప్పేసి ఒకటే దీర్ఘంగా చూస్తూ ఉన్నారండి. మీరు గమనిస్తూ ఉన్నారు. తను మంచిగా ఉంటే బాగుండు అని చెప్పేసి మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తను ఎలా ఉందో అని చెప్పేసి వాట్సాప్లోకి వస్తుందో ఏమి, నేను ఫోన్ చేద్దునా అన్నట్లు, లేకుంటే పక్క వాళ్ళని అడిగి మంచిగా ఉందా లేదా అని చెప్పేసి అయితే మీరు అడుగుతున్నారు. తను తిన్నదా లేదా అన్నట్లు, తన ఆరోగ్యం హాస్పిటల్కి పోయి వచ్చిందా అంటే ఇక్కడ వచ్చిన కార్డుని బట్టి నేను చెప్తున్నానండి. అట్లా మీరు తను ఏం చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఎలా ఉంది అనేటువంటిది అయితే మీరు evening thoughts and late night thoughts అయితే మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు భగవంతుడు చల్లగా చూడాలి వాళ్ళకి అని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారు. మీ పర్సన్ని భగవంతుడు చల్లగా చూడాలి, తనకి ధైర్యం ఉండాలి, భగవంతుడు తనకు ఉన్నటువంటి ఇష్యూస్ని కంప్లీట్గా తీసేయాలి అని చెప్పేసి అయితే మీరు భగవంతుడిని కోరుకుంటున్నారు. వాళ్ళు మీ పర్సన్స్ మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్స్ మనీ ఫోకసింగ్లో ఎక్కువగా ఉంటారు, ఎలా సంపాదించాలి అనేటువంటిది బాగా ఆలోచిస్తారు, ఏ వర్క్ చేస్తే మనీ వస్తుంది అనేటువంటి ఆలోచన అయితే బాగా చేస్తారు అనేటువంటి ఆలోచన మీరు మీ పర్సన్ పైన చేస్తున్నారండి. Thank you అండి, thank you so much. చేయడంతో పాటు మీరేమనుకుంటున్నారు, మీ పర్సన్ బాగా మనీ సంపాదిస్తున్నారు, తనకి అనుకోని విధంగా కూడా డబ్బులు వస్తాయి, లేకుంటే తనకి లక్ష్మికి డబ్బుకు లోటు ఉండదు తనతోటి అని చెప్పేసి మీరైతే లేట్ నైట్ థాట్స్లో, ఈవినింగ్ థాట్స్లో అయితే వాళ్ళ మీద ఆలోచిస్తున్నారు. అసలు పర్సన్ అంటే మీలాగా ఉండాలి, అంటే వాళ్ళలాగా ఉండాలి అని చెప్పేసి మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళ గురించి. ఫ్యామిలీ మెంబర్గా కూడా మీరు వాళ్ళని భావిస్తూ ఉన్నారు. లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ని మీరు భావిస్తూ ఉన్నారండి. తను ఒక నా ఫ్యామిలీ మెంబర్ అయితే మంచిగా ఉండేది కదా, చాలా మంచి వ్యక్తి, ఒక మా ఫ్యామిలీలో ఒక మెంబర్గా తనని అన్నట్లు మీరు భావిస్తూ ఉన్నారు లేట్ నైట్ థాట్స్లో. మీకు వాళ్ళకి భగవంతుడైతే ఎప్పుడు భగవంతుని మనసులో అంటే స్పిరిచువల్గా మీరు ఎదిగినటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒక కార్డు వచ్చింది, భగవంతుని ఆశీస్సులు ఉండేది. ఇగో మీకు న్యాయం జరగాలి, జస్టిస్, మీరైతే న్యాయం జరగాలి వాళ్ళకి, అన్హెల్తీ ఇష్యూస్ కానీ మనీ ఇష్యూస్ కానీ ఏవి లేకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మీరు ఏమనుకుంటున్నారు, మీ పర్సన్స్ స్పిరిచువల్ పర్సన్ లాగా ఉంటారు, ఆ స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ మీ పర్సన్కి ఉంటాయి అని చెప్పేసి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి, మీరు ఎంతమంది ఇలా ఆలోచిస్తున్నారో మీరు చెక్ చేసుకోండి. ఇంకా మీ పర్సన్కి వస్తే ఎలా ఉన్నాయంటే, మీ పర్సను ఏదో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తుందంటే, మీరంట ఏదో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు మీ గురించి. అంటే మీరు తనకి ఎట్లా అనిపిస్తారంటే ఏదో ఒక నిర్ణయం తీసుకొని వ్యక్తుల్లాగా, లేకుంటే ఏదో సమస్యలో మీరు స్ట్రగుల్ అవుతూ ఉన్నట్లు వాళ్ళకి తెలిసినట్లుంది. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు పాపము, ఏదో ఒకటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే మీ గురించి మీ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారు అనుకుంటున్నారంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు అని. అంటే దేని గురించి అంటే డబ్బు గురించి, పైసలు. ఒకవేళ మీరు చిట్టీలు కట్టాల్సి ఉన్నా, లేకుంటే ఎవరితోటైనా తీసుకునే వాళ్ళకి రిటర్న్ ఇవ్వలేని స్థితిలో ఉన్నారు అన్నట్లు డబ్బు గురించి వేరే వాళ్ళతోటి మీ పర్సన్స్ మీ గురించి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారండి. పాపము ఎలా కడతారో ఏమో, అమౌంట్ ఎట్లా ఇస్తారో ఏమో, మిత్తీలు ఎట్లా కడతారో, అసలు ఎట్లా కడతారో. అంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ డబ్బు గురించి మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేటువంటిది ఈడ వాళ్ళు ఆలోచిస్తున్నారు. పాపం వాళ్ళు ఇది ఒకప్పుడు బాగా మీరైతే సహాయం చేసిన వ్యక్తులంట. మీ మీ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళంతా తీసుకొని వెళ్ళారు, కానీ మీవి మీకు తిరిగి ఇవ్వలేదు. మీ లైఫ్లోకి డబ్బు రావాలి, ఎలా తీసుకుపోయినో వాళ్ళంతా మీ డబ్బు మీకు తెచ్చియాలి, మీ లైఫ్లోకి డబ్బు రావాలి కంపల్సరీ, వాళ్ళు ఇస్తారు, వచ్చి ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో మీరు 10 మందికి సహాయం చేసిండ్రు కాబట్టి మీ లైఫ్లోకి కూడా డబ్బు రావాలి కంపల్సరీ. అంటే మీరు సహాయం చేసేటువంటి వ్యక్తులు కాబట్టి మీ లైఫ్లోకి కూడా మళ్ళీ డబ్బు రావాలి అని చెప్పేసి అయితే మీ గురించి వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే మీ గురించి కదా వాళ్ళు ఆలోచించేది. ఇది 2 టైప్స్ తీసుకోవచ్చు.
మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. లేకుంటే ఇంకోలాగా తీసుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా అనుకుంటున్నారు మీ పర్సన్స్ మీ గురించి. ఎట్లా అంటే మీ దగ్గర ఎట్లున్నారంటే వాళ్ళు మీ పర్సన్స్ తోటి మీతోటి మంచి యాక్షన్ చేస్తారంట, వాళ్ళ అసలు రూపం మీకు తెలియనీయకుండా చేస్తారంట. అంటే టూ ఇంటెలిజెంట్. మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అనుకుంటున్నారంటే మీ పర్సన్స్ ఏమనుకుంటారు మీ గురించి, ఆయన సొమ్ము తిని, ఆమె సొమ్ము తిని, వాళ్ళ సొమ్ము తిని వాళ్ళ కిందనే గోతులు తీసేటువంటి పర్సన్స్ ఉన్నారు, రెండు నాలుకలు ఉన్నటువంటి పర్సన్స్ మీ దగ్గర ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఇంకో విధంగా చెప్పాలంటే మీరైతే మీరు ఇప్పుడు వచ్చిన రీడింగ్ని ఆధారంగా చేసుకొని చెప్పాలని అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరు బయట నవ్వుతూ కనిపించినంత మంచిగా మీ లైఫ్ లోపల లేదు, సాడ్గా ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. లేకుంటే మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ ఇంటెలిజెంట్ పర్సన్స్ మీది తినుకుంటేనే మీకు మోసం చేస్తూ ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళు ఇక్కడిది అక్కడ చేస్తారు, అక్కడిది ఇక్కడ చేస్తారు అన్నట్లు వాళ్ళకు అనుకూలంగా సిచ్యువేషన్ని మార్చుకుంటారు మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఇది ఎవరికి ఎట్లా రిజనేట్ అయితే అట్లా తీసుకోండి. మీరు హుషారు పర్సన్ అనుకుంటున్నారా, మీ పర్సన్స్ గురించి మీకు తెలుసు కదండి, మీరైతే అర్థం చేసుకోండి. రీడింగ్ని బట్టి చూస్తే, వెనక కార్డ్స్ రీడింగ్ని బట్టి చూస్తే మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ ఇంటెలిజెంట్ పర్సన్స్, మిమ్మల్ని పడనీయట్లేదు వాళ్ళు అన్నట్లు ఒకటి అండి. ఇంకా క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీరు చాలా ప్రేమ చూయించారంట వాళ్ళకి. మీ ప్రేమ గురించి, మీ డబ్బు గురించి, మీ గౌరవం గురించి, ఆప్యాయత గురించి అయితే వాళ్ళు మీ నుంచి ఎదురు చూస్తున్నారు. మీలాంటి ప్రేమ వాళ్ళకి ఎక్కడ దొరకలేదు, మళ్ళీ మీ నుంచి అలాంటి ప్రేమ కావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఎవ్వరు ఏం అడిగినా కాదనరంట. మదర్లీ ఫాదర్లీ నేచర్ అంట మీది. మీరు చాలా కేరింగ్గా చూసుకుంటారు. మీ ప్రేమ కోసము వాళ్ళైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. మీరు చాలా మంచి వ్యక్తులు. లేకుంటే ఇంకేమనుకుంటున్నారు, ఇది టూ టైప్స్ తీసుకుంటే మీరు ఎప్పుడు వేరే వాళ్ళ నుంచి వేరే వాళ్ళ ప్రేమనే ఆశిస్తారు తప్ప మీరైతే ప్రేమను అందించరు. ఎప్పుడు ఎవరన్నా వచ్చి నాకు హెల్ప్ చేయాలి, నాకు మనీ హెల్ప్ చేయాలి, లేకుంటే మాట సాయం చేయాలి, లేకుంటే నాకు ధైర్యం చెప్పాలి అంటే పరాన్న జీవిలాగా ఉంటారు అని కూడా తీసుకోవచ్చండి. టూ టైప్స్ తీసుకోవచ్చు. మీరు దేని అన్వయించుకుంటే అది మీకు రిజనేట్ అవుతుందండి. Thank you and thank you so much. ఇంకా మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే మనీ పరంగా లోటు ఏమి ఉండదు, అంటే ఓ పేరున్నటువంటి వ్యక్తే మీరు అని అనుకుంటున్నారు. మీరు ధైర్యవంతులే అని కూడా అనుకుంటున్నారు. మీరు దేన్నైనా సాధించగలరు అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఇలా అయితే అనుకుంటున్నారు. ఇంకా మీ లైఫ్లో ఉండేటువంటి పర్సన్స్ కూడా మీకు సహకరించే వాళ్ళు అయ్యి ఉంటారు అని చెప్పేసి అయితే పాజిటివ్గా అనుకుంటున్నారండి ఇట్లా. ఇంకా మీ దగ్గర ఒకవేళ వాళ్ళు మాట్లాడకుండా ఉంటే ఇప్పుడు లేట్ నైట్ థాట్స్లో మీ దగ్గర మాట్లాడాలి కంపల్సరీ ఏదో ఒకటి. మీరు ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి, ఈ మనీ ప్రాబ్లం నుంచి ఇలా బయట పడేటువంటి మార్గాలను మీకు అందించాలి. స్ట్రెంత్ అయ్యి తను మాట్లాడకుంటే కూడా మీ దగ్గర మాట్లాడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి అయితే అనుకుంటున్నారండి. ఇంకా మీ గురించి ఇంకో రకంగా చెప్పాలి అని అంటే, మీరు ఎలాంటి పర్సన్ అయితే వేరే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే ఎంబడే వాళ్ళకు హెల్ప్ చేయాలనేటువంటి నేచర్ మీది అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మీకు వాళ్ళు హెల్ప్ చేయాలనేటువంటిది తీసుకోవచ్చు, లేకుంటే మీరు 10 మందికి హెల్ప్ చేసేటువంటి స్ట్రెంగ్త్ ఉన్నటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి లేట్ నైట్ థాట్స్లో అనుకుంటున్నారండి. ఒక కార్డుకు 2 టైప్స్ 2 టైప్స్ చెప్పాను. మీకు ఏది రీజన్ అయితే అది తీసుకుండండి. ఇంకేమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? మీరు మీ పర్సన్ లైఫ్లోకి పోతే బాగుంటుంది అని అనుకుంటున్నారు. చివరిగా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీ లైఫ్లోకి వస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఇద్దరి మధ్యలో ఏదో ఒక పెళ్ళిలో మాత్రం మీరైతే కలవబోతున్నారండి. పెళ్ళి సందర్భంగా మీరు మీ పర్సన్ అయితే కలవబోతున్నారు అని అయితే చెప్పుకోవచ్చండి ఇది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. మనం ఏదైనా పాజిటివ్ తోటే ఎండ్ అవుతుంది మన రీడింగ్లో ఎప్పటికైనా. నెగిటివ్ ఎప్పటికీ ఎండ్ కాదు. అది నెగిటివ్ ఉన్నా మళ్ళీ పాజిటివే వస్తుంది. ఇది నేను తీస్తలేను, నేను చెప్తలేను, అమ్మవారు తీయిస్తుంది, అమ్మవారు చెప్పిస్తుంది. నేను అని ఇక్కడ ఫీల్ గాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను చెప్తున్నానని కాదు, అమ్మే చెప్పేది, నేనైనా చెప్పించేది ఈడ యూనివర్సే చెప్పిస్తుందండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీ ఉంటాయండి, మీరు వద్దన్నా ఉంటాయి. అది యూట్యూబ్ నుంచి మనీ గురించి ఎలా చేయాలో నాకు తెలియదండి. పోవాలి ఇంకా బ్యాంకు కాడికి పోయి ఒకవేళ మనీ వస్తే అక్కడ టెంపుల్కి ఇచ్చి మోటార్ ఫిట్ చేయడానికి అమౌంట్ ఎంత తక్కువైందో తెలుసుకొని ఇవ్వాలండి. అక్కడ ఇస్తాను కంపల్సరీ. మీరందరూ నాకు సహకరించి సబ్స్క్రైబ్ చేసి నాకు లైక్ చేసి మంచి కామెంట్స్ పెడుతున్నందుకు మీకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయండి. కంపల్సరీగా ఉండాలని కాదు, ఉంటాయి, ఉంటున్నాయి. ఆపర్చునిటీస్ వస్తాయంటండి మీకు మీ లైఫ్లోకి. Thank you అండి. Thank you so much angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కాంప్రమైజ్ ఎంత కాండి మీరు. ఒకవేళ ఏదైనా మీకు సాడ్ లైఫ్ ఉంటే వదిలేండి. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే మీకు ఫ్యూచర్లో ఇంప్రూవ్ అవుతుందంట అండి. సిచ్యువేషన్ చేంజ్ అవుతుందంట. Ask for help from others. మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి మీకు. అంటే భగవంతుడు మనుష్య రూపములను ఏదో వ్యక్తుల రూపంగానో వచ్చి మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు అన్నట్లు. వాళ్ళని గమనించి మీరు వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. అంటే భగవత్ స్వరూపంగా వచ్చినటువంటి వ్యక్తులతో మీరు హెల్ప్ తీసుకోవాలి అన్నట్లు, మీరు హెల్ప్ చేయాలి అన్నట్లు తీసుకోవచ్చండి. Look for a sign. చెప్పాను కదా ఇప్పుడే, భగవంతుడు మీకు ఏదో వ్యక్తుల రూపంగానో ఏదో ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ రూపంగానో ఏదో విధంగా మీ కళ్ళల్లో పడుతుంటుంది, అది మీరు గమనించండి అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుంది. ట్రస్ట్, నమ్మండి అని చెప్పేసి అంటుందండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పేసి అంటుందండి. మీరు అన్లక్కీ పర్సన్ అనిగిన ఇప్పటిదాకా అనుకుంటే no, big happy changes, trust, నమ్మండి, మీరు కాంప్రమైజ్ కాండి. ఫస్ట్ ఫస్ట్ కార్డే ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తుందండి. చాలా బాగుందండి వీడియో, చాలా బాగుంది. మనతోటి ఎప్పుడున్నా పాజిటివే వస్తున్నాయి. Thank you అండి. మీరందరూ నా వీడియోస్ చూసే వాళ్ళందరూ పాజిటివ్ ఎనర్జీస్ ఉంటున్నాయి కనుక అంత పాజిటివే వస్తుందండి. Thank you అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ అండ్ షేర్, లైక్ చేస్తున్న వాళ్ళకి పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు సదా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇంతటితో రీడింగ్ ముగిస్తున్నానండి. Thank you అండి. Thank you so much.